Γεια σας, ευχαριστώ για το video. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
రీసెంట్గా నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ని చూశాను. అది ఒక మీమ్ పేజ్లో చూశాను. అందులో ఒక లేడీ స్కూటీని డ్రైవ్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి డివైడర్ని కొట్టేసి కింద పడిపోయింది. ఆమెకి తలకి బ్లీడింగ్ కూడా అవుతుంది. ఆమెకి యాక్సిడెంట్ అయిన విషయం క్లియర్గా తెలుస్తూనే ఉంది అందులో. కానీ ఎందుకో ఆ విషయాన్ని కూడా ఒక ఫన్నీ ట్రోల్ కింద ఆ రీల్లో చేశారు. లేడీస్ అందరికీ స్కూటీ డ్రైవింగ్ రాదు, వారందరూ స్కూటీ డ్రైవ్ చేస్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఆ యాక్సిడెంట్ని కూడా ఒక ఫన్నీ విషయంగా చేసేశారు. అది చూడగానే నాకు అనిపించింది, నిజమే, మనం ఫన్నీగా నవ్వుకోవడానికి ఏవైనా వీడియోస్ చూడడం మంచిదే, కానీ ఒక యాక్సిడెంట్ని కూడా ఫన్నీ విషయంగా ఎలా చేశారు అనే ఆలోచన నాకు వచ్చింది. ఇంకొక రీల్లో మ్యారేజ్ సిస్టమ్ అనే దాన్ని ఒక భూతంలా చూపించటం, వైఫ్ అంటేనే ఒక భూతంలా చూపించటం చూశాను. ఇవి చూసిన నాకు అనిపించింది, అసలు మనం ఎట్టుపోతున్నాం, వేటిని ఫన్నీగా చూడాలి, వేటిని మనం ఫన్నీగా చూడకూడదు అని చెప్పి తెలుసుకోలేని పరిస్థితుల్లో మనం ఉన్నామా? అసలు ఈ సోషల్ మీడియా యుగంలో దేనినైనా ఫన్నీ చేసేస్తున్నారే, అంత సెన్సిటివ్ టాపిక్స్ని కూడా ఫన్నీగా చూపిస్తున్నారే అని చెప్పి నాలో ఆలోచన మొదలైంది. ఫన్నీగా చూపిస్తే అంతవరకు ఓకే, కానీ ఆ లిమిట్ దాటిపోయి ట్రోలింగ్ లాగా లేదా ఆ విషయాన్ని ఒక భూతంలా చూపించడం ఎందుకో నాకు నచ్చలేదు. నిజానికి ఆ వీడియోలో ఆమెకి తలకి దెబ్బ తగిలి బ్లీడింగ్ అవుతున్నా కూడా లేడీస్ స్కూటీ డ్రైవ్ చేయడాన్ని ఒక ఫన్నీ విషయంగా ఎలా చూపించగలిగారో నాకు అర్థం కాలేదు. ఈరోజు సోషల్ మీడియాలో నిజంగానే అన్నిటినీ ఫన్నీగా చూపించేస్తున్నారు, అన్నిటినీ ట్రోలింగ్ చేస్తున్నారు, అన్నిటినీ హేట్రెడ్తో చూస్తున్నారు. మనమందరము ఎటుపోతున్నాము అనే ఆలోచన వచ్చింది.
మీమ్స్ని, ఫన్నీ వీడియోస్ని నేను కూడా ఎంజాయ్ చేస్తాను, అది మంచి విషయమే, వాటిని నేను ఎప్పుడూ తప్పు పట్టను. కానీ ఎందుకో సెన్సిటివ్ టాపిక్స్ని కూడా ఫన్నీగా చూపించడం అంతగా నాకు నచ్చలేదు. అదొక్కటే కాదు, అమ్మాయిలను బాడీ షేమింగ్ చేయటం, వారి ప్రైవేట్ పార్ట్స్ గురించి మాట్లాడడం, అబ్బాయిలను బాడీ షేమింగ్ చేయటం, విపరీతంగా ట్రోలింగ్ చేయటం, విపరీతంగా నెగిటివిటీ స్ప్రెడ్ చేయటం, ప్రతి దానిని కూడా ఫన్నీ చేయటం, కొంతమందికి ఉన్న అంగవైకల్యాన్ని కూడా ఫన్నీగా చేయటం ఎందుకో మనకి అంత మంచిగా అనిపించడం లేదు. కొన్ని కొన్ని ఫన్నీ వీడియోస్లో వారికున్న అంగవైకల్యాన్ని కూడా ఫన్నీగా చేయటం, వారికున్న మెల్లకన్నుని ఫన్నీగా చేయటం, వారికున్న ఎత్తు పనిని ఫన్నీగా చూపించటం, కొంచెం బ్లాక్గా ఉంటే దాన్ని ఫన్నీ చేసేయటం, ఇదంతా ఎందుకో మన సోషల్ మీడియాలో జరుగుతుంది. అదంతా మంచిగా అయితే అనిపించడం లేదు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ఎంతమందిలో కనీసం ఒక్కరైనా ఈ విషయాన్ని ఆలోచించగలిగితే చాలు. ఒక్కరైనా ఇటువంటి సెన్సిటివ్ టాపిక్స్ని మనం ఫన్నీగా చేయకూడదు, సటైరికల్గా వెక్కిరించకూడదు అని చెప్పి తెలుసుకుంటే చాలు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఒక్కరు దీని గురించి ఆలోచించినా చాలు. సో ఈ వీడియో చూస్తున్న నువ్వు ఈరోజు ఒక నిర్ణయాన్ని అయితే తీసుకో. అటువంటి బాడీ షేమింగ్ విషయాలు కానీ, లేదా సెన్సిటివ్ విషయాలు కానీ, వైఫ్ని కానీ హస్బెండ్ని కానీ భూతంలా చూపించే వీడియోలు కానీ, యాక్సిడెంట్లు, దెబ్బలు తగిలిన విషయాలు కానీ, వాటిని ఫన్నీగా చేసే విషయాలు కానీ నువ్వు షేర్ చేయడం మానేసేయి. వాటి కింద ఫన్నీగా వల్గర్గా కామెంట్ చేయటం మానేసుకో. ఈ వీడియో చూస్తున్న వారిలో కనీసం ఒక్కరైనా ఇటువంటి సెన్సిటివ్ విషయాలను మనము విక్రించకూడదు, వాటిని మనం షేర్ చేయకూడదు అని తెలుసుకున్నట్లయితే చాలు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న కొంతమంది అనుకోవచ్చు, ఏముంది దాంట్లో, కాసేపు నవ్వుకుంటున్నాం కదా, దాంట్లో తప్పేముంది అని చెప్పి అనుకోవచ్చు. కానీ సపోజ్ మీ ఫ్యామిలీ మెంబరే స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయి అలా డివైడర్ని కొట్టేసినప్పుడు నిజంగా నువ్వు నవ్వగలవా? మరి నీ ఫ్యామిలీ మెంబరు అలా స్కూటీతో వెళ్ళి డివైడర్ని కొట్టేసినప్పుడు నీకు ఫన్నీగా అనిపించినప్పుడు, ఎవరో లేడీ తనకి స్కూటీ సరిగా రాకనో లేకపోతే డ్రైవ్ చేయలేకపోయినో వెళ్ళి ఆ డివైడర్ని కొట్టేసినప్పుడు తనకి తలకి బ్లీడింగ్ అవుతున్నా కూడా నీకు ఫన్నీగా ఎలా అనిపిస్తుంది?
ఓకే, చిన్న చిన్న వాటి మీద ఫన్నీగా జోక్స్ వేసుకోవడం మంచిదే, కానీ తనకంత సివియర్గా దెబ్బలు తగిలి బ్లీడింగ్ అవుతున్నా కూడా ఫన్నీగా ఎలా చూడగలుగుతున్నావు? సో ఈరోజు నువ్వు ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ఆలోచించు. సోషల్ మీడియాలో మనం ప్రతి దానిని కూడా ఫన్నీగా చేసేస్తున్నాం. సెన్సిటివ్ టాపిక్స్ని మనం సెన్సిటివ్గానే ఆలోచించాలనే విషయాన్ని ఈరోజు నువ్వు తెలుసుకో.